హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లు చేశారా? టిఫిన్ చేయలేదు అనుకుంటున్నా, వీడియో కోసం వెయిటింగ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. Thank you so much అండి అందరికీ, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్స్, షేర్స్, కామెంట్స్ వల్ల వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి అనేది వెళ్తుంది. ఓకేనా? Thank you, thank you so much. And ఇది ఇప్పుడు మనం కంటెంట్ చెప్పుకోబోయే ముందు ఇది జస్ట్ జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్ అనేది 30 or 40% connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, లేదంటే లీవ్ it, వదిలేసేయండి. అంతేగాని పూరా మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. సరేందా? అట్లా ఉంటుంది అన్నట్టు మనతోటి. సరే, ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ వెనకాల చాలా విషయాలు జరుగుతున్నాయంట. ఏ విషయాలు జరుగుతున్నాయి, అసలు ఏం జరుగుతున్నాయో చూద్దాం. ఎవరి వల్ల జరుగుతున్నాయి? మీ పర్సన్ వెనకాల చాలా విషయాలు జరుగుతున్నాయంట. అంటే మీ పర్సన్ వెనకాల అంటే ఏ విషయాలు జరుగుతున్నాయో చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం జరుగుతున్నాయి, ఎలాంటి విషయాలు జరుగుతున్నాయో తెలుసుకుందాం. ఓకేనా? పర్సన్ వెనకాల ఎలాంటి విషయాలు జరుగుతున్నాయో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ఓకే, ఏంటక్క కార్డ్స్ పేరు చెప్పట్లేదు అంటున్నావు కదా, చెప్పను. అర్థమైందా? ఎందుకు చెప్పట్లేదో కూడా మీ అందరికీ బాగా తెలుసు. చెప్పను, వివరణ ఇస్తాను అంతే. ఏదైనా సరే మనకు వివరణ కావాలి, అంతేగాని అన్నీ చూపించుకుంటూ పోతే కథలు పడేటోళ్ళు చాలామంది దిగుతున్నారు. అందుకనే కోపం వస్తుంది మాకు. Four of wands and queen of cups, nine of cups. Okay, person వెనకాల చాలా విషయాలు జరుగుతున్నాయంటే మీకు తెలియని, మీ పర్సన్కి తెలియని కొన్ని విషయాలు ఏంటంటే, మీ పర్సన్ కొంతమంది ఏమో మిమ్మల్ని ఒకవేళ ఇష్టపడుతుంటే, ప్రజెంట్ నా ఒకవేళ ప్రేమించుకున్న వాళ్ళు అయితే, మిమ్మల్ని చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ వెనకాల ఏం జరుగుతుంది అంటే, వాళ్ళకి వేరే వాళ్ళతో మ్యారేజ్ చేయాలి, వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్లోకి తీసుకురావాలి అనే ఆలోచన చేస్తున్నారు. అదే ఆలోచన మీద ఉన్నారు, అవే గొడవలు జరుగుతున్నాయి అన్నట్టు. కానీ ఇక్కడ పర్సన్స్ ఏంటంటే మీరు కావాలి అనుకుంటున్నారు, కానీ ఆల్రెడీ ఒకవేళ మ్యారీడ్ పర్సన్స్ తోటే మీరు లీడ్ చేస్తుండే, మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ని ఇష్టపడుతుంటే, ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ని ప్రేమిస్తున్నారైతే, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన వాళ్ళే విడాకుల దూరంగా ఉంటుంటే, అలాంటి వాళ్ళ లైఫ్లో కొంతమంది మీకు విడాకులు కాకుండా వేరే మ్యారేజ్ చేయాలని అనుకుంటున్నారు. బట్ అది ఆ విషయం పర్సన్కి తెలియదు. పర్సన్ ఏంటంటే చాలా నమ్మారు. ఎవరు? ఈ థర్డ్ పర్సన్ వాళ్ళని. థర్డ్ పర్సన్ వాళ్ళంటే వైఫ్ అండ్ హస్బెండా, అదర్ రిలేషనా, లేకపోతే చుట్టాలా, అమ్మా నాన్ననా, లేకపోతే బ్రదర్స్ అండ్ సిస్టర్సా, సో అండ్ సో ఎవరైనా కావచ్చు. వాళ్ళని బాగా నమ్మారన్నట్టు. మీకంటే ఎక్కువగా వాళ్ళని నమ్మారు. నమ్మారు కాబట్టే ప్రతి ఒక్క విషయం ఏదైనా చిన్నదైనా పెద్దదైనా అన్ని విషయాలు చెప్పుకున్నారు వాళ్ళకి. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీ పర్సన్ లైఫ్తో ఆడుకుంటున్నారు. వాళ్ళకు తెలియకుండానే మిమ్మల్ని దూరం చేశారు. వాళ్ళకి మీకు గొడవలు అయ్యేలా చేశారు. వాళ్ళకు తెలియకుండానే ఎన్ని కథలు పడ్డారో ఇప్పుడు అన్నీ అర్థమయ్యాయి కాబట్టి చాలా ఎమోషన్గా, చాలా డిప్రెస్డ్గా, చాలా బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. కొంతమంది అయితే కావాలనే చేశారండి మీ పర్సన్స్. ఎంత గట్టిగా నమ్మారో వాళ్ళకు ఆల్రెడీ మిమ్మల్ని మోసం చేసిన సంగతి తెలుసు. మీరు వద్దు అనుకొని మిమ్మల్ని కావాలనే దూరం పెట్టారు. మీతో పని లేదు అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడుతున్నారు then now. ఎందుకంటే వాళ్ళని మిమ్మల్ని ఎప్పుడైతే కాదన్నారో మీరు ఒక స్టేబుల్గా, గట్టిగా, స్ట్రాంగ్గా ఉండి మీ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్తే లైఫ్ బాగుంటుంది అన్న విధంగా ధైర్యంగా కొంతమంది ముందడుగేస్తున్నారు. అంటే లైఫ్ అనేది వాళ్ళు ఉంటేనే మా లైఫ్లో ఒక పార్ట్ కాదు, మాకు ఒక లైఫ్ ఉంది. జిందగీ మొత్తం ఇప్పుడు నేను చేస్తే కానీ వాళ్ళు ఏం మా వెనకాల రారు కదా, ఎవరి లైఫ్ వాళ్ళకి. అలాంటప్పుడు నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు బుద్ధి తెచ్చుకొని వాళ్ళే రావాలి కానీ నేను ఏడవడం కాదు అన్న ఒక విధంగా మీరు గట్టిగా స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఇన్ని రోజుల నుంచి థర్డ్ పర్సన్ వాళ్ళు, థర్డ్ పార్టీ వాళ్ళ చేతిలో ఉన్నారు మీ పర్సన్స్. థర్డ్ పార్టీ వాళ్ళు అన్ని రకాల మోసాలు చేశారు, అన్ని రకాల హింసలు పెట్టారు, అన్ని రకాలుగా. ఇప్పుడు నల్లి నల్లి గుండెలను అస్సలు నమ్మరాదు, అర్థమైందా? ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ మాట్లాడినా కానీ, ఒక మాట తిట్టినా కానీ, పర్సన్ అంటే ఇప్పుడు కోపం రావచ్చు, బట్ వాళ్ళు తిట్టినా చేసినా దాంట్లో ఒక అర్థం ఉంటుంది, దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఎందుకోసం తిట్టిరు అనేది ఒక క్లారిటీ ఉంటుంది. కానీ ఈ థర్డ్ పర్సన్, ఈ టాక్సిక్ పర్సన్ వాళ్ళు తిట్టను లేరు, కొట్టను లేరు. అంటే తిట్టను కొట్టను పోరా ఏదో అంటారు, సంథింగ్ ఏదో సామెత ఉంది, అది నాకు యాదికి వస్తలేదు. నల్లిగా అలా బిహేవ్ చేస్తారు టాక్సిక్ పర్సన్ వాళ్ళు సైలెంట్గా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు చాలా గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పర్సన్ వాళ్ళు చాలా మాటలు, చాలా వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేయడం, ఈ పర్సన్ యొక్క మైండ్ మొత్తం ఖరాబ్ అవ్వడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా క్షీణించడం జరుగుతుంది. అసలు వాళ్ళకు హోప్ అనేది పోతుంది మీ పర్సన్స్కి లైఫ్ మీద అండ్ మీ పైన. ఎందుకంటే మీకు మాట ఇవ్వలేరు. ఒకప్పుడు ఇచ్చిన వాళ్ళు ఉండొచ్చు కొంతమంది, కానీ ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేరు కాబట్టి ఇప్పుడు మీకు మాట ఇవ్వలేరు. అలా అని మిమ్మల్ని ఒక ఫ్రెండ్గానా, లవర్స్ అయ్యి ఉంటే ఫ్రెండ్గానే చూసుకున్నారు, మిమ్మల్ని ఒక ఫ్రెండ్ జోన్లోనే పెట్టారు కానీ అంతకు మించి వేరే ఏ జోన్లో పెట్టట్లేదు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు. చాలా అంటే చాలా కష్టకరంగా, చాలా బాధగా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసారు. ఇంకా నా వల్ల కాదు అనుకుంటున్నారు. మనసులో చాలా విషయాలు దాచారు, చాలా చెప్పుకోలేక మీ దగ్గర దాచారు. థర్డ్ పర్సన్ దగ్గర అన్నీ ఓపెన్ అప్ అయి చెప్పారు, కానీ థర్డ్ పర్సన్ వాళ్ళు అది ఆసరాగా తీసుకొని వీళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, వీళ్ళని అనడం, మాటలు అనడం, వీళ్ళను తిట్టడం, మీ గురించి తిట్టడం, ఇవన్నీ చేస్తుంటే మీ పర్సన్ భరించలేకపోతున్నారు. ఇమీడియట్గా అసలు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలని ఉంది, మీతో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలని ఉంది, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ మనీ అనేటివి లేవు. ఎంత ఆలోచించినా, ఎంత కష్టపడ్డా మనీ అనేటివి వాళ్ళకి వస్తలేవు. ఎంత ఇబ్బంది పడ్డా వస్తలేవు. కానీ ఎప్పటికైనా న్యాయం అనేది జరుగుతుంది. <clears throat> న్యాయం న్యాయంగానే గెలుస్తుంది. న్యాయం కోసం ఏదైనా చేయొచ్చు. అంటే డివైన్ న్యాయం అనేది మీకు జరిపించేలా చేయబోతున్నాడు. ఇదే విషయం పెద్ద మనుషుల సమక్షంలో జరుగుతుంది. కొంతమంది బాబా లాంటి వాళ్ళని తిరుగుతున్నారు, కొంతమంది గుళ్ళ పొంట తిరుగుతున్నారు, కొంతమంది మాలాంటి టారో రీడర్స్ని అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. ఇవేందో మీలో కూడా ఎంత మర్చిపోవాలనుకున్నా కానీ ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్, వాళ్ళు వేస్ట్ అని తెలుసు మీకు, అయినా కూడా పిచ్చి మనసు ఉంది కదా, ఆ పిచ్చి మనసు అనేది బాధ అనేది చూపించుకోలేక, అంటే పైకి చెప్పలేక లోపల లోపలనే కుమిలిపోతున్నారు. చెప్తే ఏమంటారు, ఇంకా నాలుగు నన్నే తిడతారు అన్న భయంకి చెప్పుకోలేక అలా అలా బాధపడుతున్నారు అన్నట్టు. ఓకే, మీ పర్సన్ వెనకాల థర్డ్ పార్టీ వాళ్ళు చాలా గుంటనక్క వేషాలు వేస్తున్నారు, చాలా కథలు నడుపుతున్నారు. వాళ్ళ నుంచి బయటపడాలని వాళ్ళ ఆలోచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎమోషనల్ అవుతున్నారు, 24/7 ఆలోచిస్తున్నారు మీ గురించి, ఎక్కువ థింక్ చేస్తున్నారు. వారు మర్చిపోయారు అనుకుంటున్నారు. మర్చిపోయేంత మనస్తత్వం కాదు, ఎందుకంటే మర్చిపోయేంతగా లేరు కదా. మీరు అన్ని రకాలుగా చేశారు కాబట్టే మిమ్మల్ని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అండ్ వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. ఓకేనా? ఈ రకంగా థర్డ్ పార్టీ వెనకాల థర్డ్ పార్టీ వెనకాల గోతులు గొయ్యలు థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు మీ పర్సన్ వెనకాల. ఓకేనా? చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో, ఇంకా ఏం చెప్పబోతున్నాడో డివైన్. న్యూ పేజ్ స్టార్ట్ చేయాలి అంటే న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే ఇప్పటివరకు అనుభవించిన స్టేజ్ కన్నా కొత్తగా అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. మీలో కూడా అలాగే అనుకోండి. అంటే కొత్త జీవితాన్ని అంటే కొత్త పర్సన్స్ని వెతుక్కోమని కాదు, ఇప్పుడు బాధపడుతున్న దానికంటే హ్యాపీగా బతుకుతూ లైఫ్ అనేది ముందుకెళ్ళేలా చేసుకోండి. అర్థమైందా? అప్పుడు కానీ మీ లైఫ్లోకి హ్యాపీనెస్, ఎంజాయ్, విష్ ఫుల్ఫిల్మెంట్ అనేటివి రావు. ఓకేనా? సెల్ఫ్ లవ్ మిమ్మల్ని మీరు ఫస్ట్ చేసుకుంటూ మీ వర్క్ని లవ్ చేస్తూ మీరు ముందటికి వెళ్ళండి. ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది. స్నేకీ టైప్ ఉన్న వాళ్ళని దూరం ఉంచండి. పాములాగా పక్కనే ఉంటారు, మనల్నే కాటేస్తారు. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి. జనాలందరూ ఒకే రకంగా ఉండరు. మీ పక్కనే ఉంటారు, మీ మంచి కోరుకున్నట్టు ఉంటారు, నటిస్తారు. వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కాల్ ఆర్ మెసేజ్ పర్సన్సే కనిపించవచ్చు. ఇది అనేది జరగబోతుంది తొందరలో. ఈ మంత్ ఎండింగ్లో అయినా నెక్స్ట్ మంత్లో అయినా వాళ్ళ నుంచి కాల్ ఆర్ మెసేజ్ అసలు మీరు వస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయరు. అర్థమైందా? అబండెన్స్, మనీ పరంగా మీకు ఆపర్చునిటీ రాబోతుంది అతి త్వరలో. వచ్చిందా మీరైతే మీ వర్క్ మీద డెడికేషన్ పెట్టండి, సరేనా? ఇంకా దేని మీద ఆలోచించకుండా వర్క్ మీద ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా మంచి అబండెన్స్, మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. లైఫ్ చేంజ్ అయిపోతుంది. సోల్మేట్స్, ఖచ్చితంగా సోల్ కనెక్షన్ ఉంది మీ పర్సన్కి మీకు. ఇది జస్ట్ జనరల్ రీడింగే. మళ్ళీ సోల్ కనెక్షన్ ఉందనగా ఉన్న వాళ్ళందరూ అవునా మరి మా పర్సన్ ఇట్లెందుకు చేస్తున్నాడు, సోల్ కనెక్షన్ అంటే అట్లెందుకు చేస్తున్నాడు అంటే, మీ పర్సనల్ రీడింగ్ మీ పేరు మీద మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంటే దాన్ని కాల్ ఆర్ మెసేజ్ చేసి డబ్బులు ఖర్చు అవుతాయి. మీ సోల్ కనెక్షనా, మీ ఎలాంటి కనెక్షన్ అదే అనేది తెలుసుకోండి. అంతేగాని మీ అంతలో మీరే ఊహించుకుంటే అది వేస్ట్. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఒక 20, 30, 40% పాయింట్స్ రిజనేట్ అవుతాయి ఖచ్చితంగా, నేనే ఒప్పుకుంటున్నా. మిగతా పాయింట్స్ కూడా రిజనేట్ అయితే నేను చెప్పా. అది తెలియాలంటేనే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవాలి. అర్థమైందా? బాగా బాధగా ఉన్నాయి స్వాట్స్ కత్తుల్లా ఉన్నాయి అంటే ముళ్ళ జీవితం నుంచి పూల జీవితంలోకి మారబోతుంది మీ లైఫ్. ఇప్పటివరకు ముళ్ళ జీవితం అనుభవించారు, హార్ట్ బ్రోకెన్ అయిపోయింది. హార్ట్ బ్రోకెన్ అయిన వాళ్ళది ముళ్ళ జీవితంలో ఉన్నది పూల జీవితంగా మారబోతుంది. హార్ట్ బ్రోకెన్ అయిన వాళ్ళు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, థర్డ్ పార్టీ వాళ్ళు, వాళ్ళది హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది. వాళ్ళ లైఫ్ అసలు ఒక విధంగా ఒక దరిద్రంగా అనేది మారబోతుంది. అర్థమైందా? మీది కాదు.
పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? లైక్, షేర్, కామెంట్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది. ఒక ఐదుగురు కన్నా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు వీడియో చూడంగానే ఒక 5 మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఫస్ట్ లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. ఓకేనా? రిజనెట్ అయితే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Not the right time. చాలామంది, కొంతమందికి కరెక్ట్ టైం కాదంట, కొంతమందికి అయితే పర్ఫెక్ట్ టైమింగ్ అట. చెప్పానుగా, ఇప్పుడు మన చేతుకున్న 5,000 ఒక రకంగా ఉండే, కానీ ఇవి కార్డ్స్ కూడా సేమ్ వస్తాయని ఏం గ్యారంటీ? కొంతమంది కరెక్ట్ టైం కాదు, కొంతమంది correct time. Ask for help from others. ఎవరైనా ఏదైనా చెప్పితే వినండి, మంచి అయితే వినండి, అడగండి. మీకు తెలియకపోతే తెలియని అడగండి, హెల్ప్ తీసుకోండి, తప్పులేదు. Within the next few months, ఒక 5 నెలల్లో కొన్ని మంచి అనేది జరగబోతున్నాయి. There something better. ఇంతకు ముందు లాగానైతే మీ లైఫ్ అయితే లేదు, if you believe. ఓకేనా? బిలీవ్ చేయడం నేర్చుకోండి. సమజైందా? అవి అట్లుంటా అన్నట్టు కథ. సరే, మన ఏంజల్స్ నంబర్స్ ఏంటో చూద్దాం. 1 1 1. ఏంటి ఈరోజు 1 పడుతుంది? 4 1. Oh my god. 2 5 0. Okay, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు చెప్పండి. 1111 అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మన బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉంది? రైటా లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? కరెక్ట్గా చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? 1 2 3. రైట్లో ఉంది. ఓకేనా? సరే, మన బొమ్మ బొరుసు కూడా చూద్దాం. బొమ్మన బొరుస ఏదో ఒకటి చెప్పండి. ఓకేనా? మీకు నచ్చిందే రాయండి కామెంట్లో, చూస్తా. బొరుసు పడింది. ఓకేనా? సరే, మీ అందరికీ ఒక మంచి విషయం చెప్తా వినండి. మంచి మనిషి కోసం బాధపడుతూ ఉంటే తప్పులేదు, కానీ క్యారెక్టర్ లేని వాళ్ళ కోసం బాధపడి నీ టైం వేస్ట్ చేసుకోవద్దు. సరేనా? ధనం కోసం గుణం మార్చేటోళ్ళు, అవకాశం ఉందని అవసరానికి వాడుకునేటోళ్ళు ఈ రోజుల్లో సంతోషంగానే ఉంటారు. కానీ ఇది జీవితం, ఈ రోజుతో ముగిసిపోయేది కాదు. ఓకేనా? అంటే ఇప్పుడు పొద్దున్న దాకా ఎండ వస్తుంది, నైట్ అనేది చీకటి వస్తుంది, దాన్ని ఎవరైనా ఆపగలరా? ఇది కూడా అంతే. భర్త ప్రేమ దొరకని స్త్రీ తప్పటడుగు వేయాలని ఆలోచిస్తుంది తప్ప, కట్టుకున్నవాడు కరెక్ట్గా ఉంటే ఏ స్త్రీ పరాయి మగాడిని ప్రేమ కోరుకోదు.
నా వాళ్ళు నా వాళ్ళు అంటున్నావు, ఎవరు నీ వాళ్ళు? నిన్ను నిలువుత ముంచేదాకా తెలియదు నీ వాళ్ళ కాదా అని. నీ చేతిలో రూపాయి లేని రోజున సాయం అడిగి చూడు, చెట్టు మీద పక్షులు లెక్క ఎగిరిపోతారు. జాగ్రత్త. సమజైందా? కన్నీళ్ళు చాలా విలువైనవి, వాటిని విలువ లేని వారి కోసం, గట్ల నీకు విలువ ఇవ్వని వారి కోసం జారనివ్వకు, వేస్ట్ కానివ్వకు. మనకు కావాల్సిన దూరం అంటే మనకు కావాల్సిన దూరం అయితే తట్టుకోవడం కొంచెం కష్టమే. కొంతమంది వాళ్ళని తలుచుకుంటూ బాధపడుతూ అలా ఉండిపోతారు. అంతేగాని కొంతమంది వాళ్ళ స్వీట్ మెమొరీస్ మనసులో పెట్టుకొని లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. లైఫ్ లీడ్ చేయండి, తప్పులేదు, అర్థమైందా? కానీ ఊరికే బాధపడుతూ ఏడుస్తూ కూర్చోవడం కన్నా ఆ రకంగానన్నా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడం మాత్రం బెటర్. ఓకేనా? Thank you so much. ఇది ఈరోజు మన కంటెంట్ ఎంతమందికి రిజనేట్ అయిందో గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Gratitude universe, thank you angels అని తెలుపుకోండి యూనివర్స్ కనెక్ట్ అయిన వాళ్ళు. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much అండి. మన లైవ్ ఎప్పుడు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందని మీకు తెలియాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే లైవ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది కదా తప్పకుండా. సమజైందా? Thank you so much. అందరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు హ్యాపీగా ఉండాలి. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఓకేనా? కమెంట్ తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. హ్యాపీగా ఉండండి. సమజైందా? Thank you అండి. లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు కీప్ స్మైల్, హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. Have a nice day. ఈ రోజంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీగా మీ వర్క్ ఏంటో మీరు చేసుకుంటూ ఉండండి. మళ్ళీ మనం లైవ్ టైంలో కలుసుకుందాం. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఇవ్వండి. వారంలో 3 సార్లు మాత్రమే వస్తుంది కాబట్టి ఇవ్వండి. ఓకేనా? Bye, thank you, keep smile, thank you.